మా చేయించాము.
రండి ప్రతిమా గారు, సార్ రండి అమ్మా, రండి రండి.
ఏంటిది?
ఎవరికి? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అది చేసేసి ఒక్క నిమిషం.
సార్ దుస్సాలు సార్.
ప్రతిమా గారు ఆయన చేస్తారు. మీరు రండి, మీరు రండి. హలో, ఆవిడ చేస్తారులే, ఆవిడ చేస్తారు.
సార్ ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి.
మీరు రండి, మీరు రండి, మీరు రండి, మీరు రండి.
నేను ఎప్పుడు అక్కనే కాబట్టి తమ్ముడైపోతాడు.
ప్రియమైన మిత్రులారా, ఇక్కడ మీరందరూ కూడా చూస్తా ఉన్నారు, రాములు గారికి సన్మానం చేస్తా ఉన్నారు. రాములు గారు మా బ్రదర్. నేను ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నాను అంటే మా బ్రదర్ యొక్క శ్రమ కృషి కూడా ఉంది. నేను ఎక్కువ చదువులు చదివి అన్నయ్య కొత్త చదువుతోనే ఆపేసి ఈరోజు చిన్న ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి మా అన్నయ్య శ్రమ కృషి అంటే నేను డైరెక్ట్గా మా అన్నయ్య చెప్పినా చెప్పకపోయినా కూడా ఈ సందర్భంగా చెప్పవలసిన అవసరం ఉంది. నేను ఈ రోజున ఈ స్థాయికి రావడానికి అన్నయ్య, మా మేనమామ, అమ్మ వీళ్ళ ముగ్గురు యొక్క కృషితోనే నేను ఈ రోజున ఇలా నిలబడ్డా. నేను నిలబడ్డానంటే నా ఉన్నతిలో మా అమ్మ, అన్నయ్య, మా మేనమామ గారు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ కమిటీ వారు ఈ సందర్భంగా కె రాములు గారిని సన్మానిస్తా ఉన్నారు. అన్నగారిని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి ST employees association of all ఇండియాకి ప్రెసిడెంట్గా ఉన్నారు. వీరిని సత్కరించవలసిందిగా పెద్దలు సాలా భోగేశ్వరరావు గారిని కోరుతా ఉన్నా.
ఏమైంది
ఇట్రండి, హలో, ఇట్రండి, అటెళ్ళండి, అటెళ్ళండి.
చెప్పమ్మా, ఏమైంది?
మామగారు ఇలా ఉండండి అమ్మ, పట్టుకోండి.
వస్తా నేను 4 ఇప్పుడే టైం 4 అయింది ఆల్రెడీ. 5 అట్లా
మీ దగ్గర ఉండండి సార్.
కాల్
ప్రిన్సిపల్ గారు మీరు కూడా మీరు లేరు, వీడియోలు మిస్ అయిపోతున్నారు
నేను ఇక్కడ ఉన్నాను, సికింద్రాబాద్లో ఉన్నా. నాకు రావడానికి 6 అవుతుంది.
సార్. మీరు కూడా ఒకసారి
ఉంది ఉంది, పింకే కావాలి అక్కకి, పింకే అక్కకి పింకే.
మరి అందాక చేయండి, మరి నేను వస్తాను.
మీ అన్నీ
నేను వచ్చేదాకా వెయిట్ చేస్తానంటే ఉన్నాను.
రండి రండి రండి. ఫోటో కూడా తీ తమ్ముడు, మా వదిలి చూపించాలి ఫోటో.
హలో సార్,
మన నవ్వెట్టి, అన్నయ్య నవ్వెట్టి.
ఉన్నారా సార్? ఎక్కడ ఉన్నారు? వైభవ్ అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్నారా?
ఏంటమ్మా వైభవ్?
పక్కనే ఉంది వైభవ్ అపార్ట్మెంట్స్.
ఒక్కసారి మీ అందరి కరతాళంతో రాములు గారిని అభినందించవలసి కోరుతా ఉన్నా. Thank you very much. అదేవిధంగా.